అనంతపురం జిల్లా యాడికి మండలం సిపిఐ పార్టీ మండల కార్యదర్శి జూటూరు మొహమ్మద్ రఫీ, జూటూరు రజాక్, జూటూరు మెహబూబే రబ్బాని మరియు మండల సిపిఐ సీనియర్ నాయకులు Mitra Telugu TV రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఎప్పటికప్పుడు వార్తా విశేషాలను ప్రజలకు చేరవేస్తూ మన్ననలు పొందుతున్న Mitra Telugu TV దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఛానల్ యాజమాన్యం మరియు సిబ్బందికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సందర్భంగా మిత్ర క్యాలెండర్ ఓపెనింగ్కు మసూదా ఈ పాప క్యాలెండర్ ఓపెనింగ్కు చేయనికి మాకు ఇటుకి రావడం గర్వకారణంగా ఉంది, సంతోషంగా ఉంది. రెండో విషయం ఏంటంటే ఛానల్ నడపడం ఒక దమ్ము ఉండాలి. దీన్ని మాకు ఇంకా కొంచెం సంతోషంగా ఉంది. దాంట్లో పర్సనల్గా మాకు రిలేటివ్. రెండోది దేవుడిచ్చిన వరం ఏంటంటే ఈ పాపకు వార్తలు చదివే విధానం, బ్రహ్మాండమైన వార్తలు చదివే విధానం బాగా ఉందని చక్కగా ఈ మండలం అంతా ప్రజలంతా చర్చనీయాంశంగా చెప్పుకుంటుంటాం. ఇంకో విషయం ఏమంటే దేవుడిచ్చిన రెండో వరం ఏమంటే వాయిస్ ఉండడం, దానికి తగ్గట్టు ముఖ సౌందర్యం ఉండడం, ఇదంతా గొప్ప విషయం. ఈ టీవీలో అదే పనిగా పనిచేసేదానికి దేవుడు సృష్టిస్తాడే సృష్టించినాడేమో అని చెప్పి ఒక అభిప్రాయము. తర్వాత భవిష్యత్ చాలా ముందుకు పోగల సత్తా ఉన్న పాప ఈ మసూదా. ఈ ఛానల్ కూడా మిత్రా ఛానల్ చాలా ముందుకు పోవాలని, చాలా వినయం, విధేయతలు, తర్వాత వచ్చేసి సంస్కారంగా మాట్లాడడం ఆ పాప ప్రత్యేకత. ఇదంతా మిత్రా టీవీ చాలా ముందుకు పోవాలని, ఈ మండలానికి నిరంతరం చిన్న విషయాలు కూడా టీవీలో రావడము, ఈ యూట్యూబ్లో రావడము, ఇది ఏదైనా కానీ మంచి వాతావరణం అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము మె మెయిన్ ఏంటంటే కమ్యూనిస్టు పార్టీ మీడియాకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటాం. మీడియా జర్నలిస్ట్ అంటే కమ్యూనిస్టు పార్టీకి చాలా దగ్గర, మేము జర్నలిస్టుకి చాలా దగ్గర. ఈ తర్వాత మా మండలమే కావడం కావడం కూడా గొప్ప విషయంగా తెలియజేసుకుంటూ నేను విరమించుకుంటాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను మిత్రా టీవీ వారికి. Mitra Telugu TV ఛానల్ ఏర్పాటు చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విశేష కృషి చేస్తూ ముందుకు పోతున్నటువంటి మిత్రా యాజమాన్యం వారు, అందులో ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టర్ మసూదా గారు యాడికి వాసి కావడం, యాడికిలో పుట్టి పెరిగి మా కళ్ళ ముందర పుట్టి పెరిగి ఇంత ఉన్నత స్థాయికి వెళ్ళడం చాలా గర్వకారణం. యాడికి వాసిగా ఈ భార యాడికి మండల కమ్యూని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున ఆ అమ్మాయికి మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ మిత్రా ఛానల్, జర్నలిజం అంటేనే సాహసంతో కూడిన పని, ధైర్యంతో కూడిన పని, జాగ్రత్తతో, భద్రతతో. ఎందుకంటే ఎక్కడ ఎలాంటి సమాజంలో జరిగే చెడును బయటికి తీస్తూ అలా అలాగే ఆ చెడులో నుంచి వచ్చే ఆ ప్రెజర్స్ కూడా, ఒత్తిడి కూడా ఉంటుంది. మరి అదేవిధంగా రాజకీయ ఒత్తిళ్ళు అయితేనేమి, సామాజిక ఒత్తిళ్ళు అయితేనేమి ఎదుర్కొంటూ బాధ్యతాయుతంగా ఎంతో చక్కగా ముందుకు పోతూ, ఇందాక మా రఫీనా చెప్పినట్టు ఆ అమ్మాయికి కలిసి వచ్చిన అదృష్టం ఏంటంటే వాయిస్ వాయిస్ తగ్గ ముస్లిం కమ్యూనిటీలో పుట్టి కూడా తెలుగు అత్యంత ఉచ్చారణగా తెలుగులో చాలా చక్కగా వార్త వార్తలు చదువు ఈ మధ్యనే ఒక హైదరాబాద్లో ఒక అవార్డు తీసుకోవడం కూడా గర్వకారణం. ఆ అవార్డు తీసుకున్న సందర్భం కూడా ఈ మిత్రా టీవీ వాళ్ళకి శుభాకాంక్షలు మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ విధంగా రాబోయే కాలంలో వీళ్ళు ఇంకా చాలా ముందు ముందు పోవాలని, రాష్ట్ర స్థాయిలో, ప్రభుత్వాల స్థాయిలో వీళ్ళ గుర్తింపు వచ్చి ప్రత్యేకమైన ఒక చొరవ తీసుకొని ముందుకు పోవడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళు చేస్తున్న కృషికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సాహసమే ఊపిరి, ధైర్యమే లక్ష్యంగా చేసేటువంటి ఫీల్డ్ ఏదైనా ఉందంటే అది జర్నలిజం. జర్నలిజంతో వచ్చినటువంటి మిత్ర ఛానల్ సమాజం కోసం మిత్ర స్నేహం అంటే మిత్ర అంటేనే సమాజం పట్ల మిత్రత్వంతో ఉన్నటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ ఇది. వీరు ఎన్నో న్యూస్ని పేదలకు మరియు సమస్యలు ఉన్న వాళ్ళకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మరి మా ప్రదే మా ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు చూపించారు. కానీ వీళ్ళు చేసినటువంటి స్నేహభావాలు వికలాంగులకు సహాయం చేయడం కానీ, గర్భిణీ స్త్రీలకు ఫుడ్ పంచడం పెట్టడం కానీ వీళ్ళు వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో చూపించకపోవడం నాకు అది బాధేసింది. వీళ్ళు చేసిన సేవ కూడా చూపెట్టాలి. అలాగే ఇక్కడ ఉన్న మా ఆడపడుచు అయినటువంటి మా మసూదా అక్క యూట్యూబ్ ఛానల్ మరియు మిత్ర వంటి తెలుగు news ఛానల్ని క్రియేట్ చేసి దమ్ము, ధైర్యము, సాహసము, తెగింపుతో న్యాయంకి అండగా నిలబడి అన్యాయంకి ఎదురుగా నిలబడినటువంటి ఈమెకు ఉన్నటువంటి గట్స్కు నా హ్యాండ్సప్ తెలియజేసుకుంటూ, అలాగే మిత్ర యూట్యూబ్ మిత్ర పత్రికను విడుదల చేస్తున్నటువంటి రోజే మాకు జనవరి ఫస్ట్ పండుగ, సంక్రాంతి మరియు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మిత్ర ఛానల్ రాను రాను ఇంతింతై ఒత్తిడింతై కొండంతై ఏరై సెలయేరై పారేటువంటి ఎక్కువ ఉన్నత స్థానాలకు ఎదగాలని, ఎదిగినా వీళ్ళు ఉన్నటువంటి డౌన్ టు ఎర్త్ ఇలాగే ఉంటుందని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చింది సందేశం.
ఇరవై ఐదవ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ మిత్ర ఛానల్కు. ఎందుకంటే ఇటీవల కాలంలో మిత్ర మన యాడికి నుంచే మనకు ఒక ఈ అమ్మాయి ఇక్కడ ఉండి చేయడం అనేది ఎంతో గర్వకారణమే. ఎందుకంటే ఈ యొక్క ఛానల్ నడపాలంటే కూడా చాలా సాహసోపేతమైనటువంటి విషయాలు, ఒడిదుడుకులు అనేటివి విపరీతమైనటువంటి ఒడిదుడుకుల్లోన ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఈరోజు ఛానల్ నడపాలంటే కూడా సాహసోపేతమైనటువంటి విషయాలు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి ముందుకు అడిగేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి సాహసోపేతంగా వార్తలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి దాన్ని జాగ్రత్తగా దాన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి నేను భావిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు.
మా యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మిత్రా ఛానల్ పేద ప్రజలకు అండగా ఉండి బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి మునుముందుకు ముందుకు పోవాలని కోరుకుంటూ, యాడికిలో మా ఆడపడుచు యాడికిలో ఉన్నందున ఈ మిత్రా ఛానల్కు మాకు యాడికంతా గర్వకారణం. కాబట్టి పేద ప్రజల కొరకు నిరంతరం కృషి చేయాలని మా యొక్క కోరిక. మీ ఛానల్ ద్వారాగా ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ పేద ప్రజలకు అవినీతి జరిగినా అన్ని దానిలకు ముందుండి నడిపించి మీరు ఎన్నింటూ ఉండి పేద ప్రజలకు న్యాయం చేస్తారని మిత్ర ఛానల్ యాజమాన్యానికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.